ఢిల్లీ హైకోర్టు జడ్జి ఇంట్లో అగ్ని ప్రమాదం. మంటలు ఆర్పేందుకు వెళ్లిన ఫైర్ సిబ్బందికి భారీ షాక్. ఇల్లంతా నోట్ల కట్టలే. ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి Justice Yashwant Verma ఇంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతుండగా భారీ మొత్తంలో నగదు కనిపించింది. ఇది బ్లాక్ మనీ అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటన తర్వాత జస్టిస్ వర్మను అలహాబాద్ హైకోర్టుకు బదిలీ చేశారు. అక్రమార్జన ఆరోపణలపై దర్యాప్తు కొనసాగుతోంది. అభిశంసన ప్రక్రియ కూడా పరిశీలనలో ఉంది. న్యాయవ్యవస్థ ప్రతిష్టను కాపాడటానికి ఆయన స్వచ్ఛందంగా రాజీనామా చేయాలని కొలీజియం కోరింది. మరి Justice Yashwant Verma ఈ ఆరోపణలకు ఎలా స్పందిస్తారో? ఇది నిజమేనా కాదా తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం NewsNow ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు. జై హింద్.